నేను Cheeto ఇడిచక ముందు కొన్ని ఆకులు సెల్లు పెట్టుకున్నా వీడియో తీసుకొని. ఆ ఆకులు తోటలోకి వచ్చిన వల్ల పొద్దున్నే వస్తా కదా, సాయంత్రం వచ్చి ఆ ఆకులు చూసి వస్తా. చెల్లు పెట్టిన ఆకులు Cheeto ఇడిచి ఎక్కువ అయిందా, తెగులు పోయిందా గమనించుకుంటే సెల్లు పెట్టినా మనం తగ్గింది మేడం. మాకైతే ఏం ఇబ్బంది లేకుండా బాగా పంట బాగా వచ్చింది మేడం.
ఫస్ట్ లో ముందు నగ్గిపోయింది ఇది తోట. మళ్ళీ ఈ మందులు ఇచ్చే కొద్దీ చాలా ఏడన నల్లగా వస్తున్నాయి. కాయ కొట్టేటప్పుడు కూడా కాయ కొట్టారా తోట అని కనుక్కోవచ్చు. కాయ కొడితే చెట్టు అంతా ఎండిపోతుంది. ఇది ఎండిపోలే, అట్టనే ఉంది, నల్లగా ఉంది చెట్టు, అంత పెద్దగా ఉంది.
బాగుంది.
అందు కాబట్టి నేను కూడా వాడాలని ఈ రోజు వస్తానని చెప్పి నేను వచ్చాను.
మీకు ఫర్టిలైజర్తో ఖర్చు ఎక్కువ అవుతుందా మరి ఇది బాగా అనిపిస్తుందా?
అమ్మా అది వద్దులే మేడం, ఎంత అయితే ఎంత లెక్కని చాలే. అంతంటే 6,000, 7,000, 8,000, 25 కేజీలు అవి పోసిన ఏం లాభంలే. ఇది కొట్టేటప్పుడు కూడా మేడం అంత బలిగింది. కొట్టేటప్పుడు కూడా కొట్టిన వారానికి చెట్టు ఆకులన్నీ పైన సుళ్ళు వెళ్ళిపోతాయి. ఇది అట్టే ఎండిపోలే, నల్లగా ఉంది, పచ్చదనంగా ఉంది.
గల సైజ్ చూసారా మరి?
నేను చూసుకొని మామూలుగా నేను కూడా వాడాలా, మనం 2 ఎకరాలు 3,000 చెట్టు పెట్టినా వాడాలా, ఎంతైనా సరే మనం దిగుబడి తీయాలా అనేది ఉంది నాకు పట్టుదల.